Hi, welcome to my channel. ఇంట్లో ప్రతి వారు కూడా ఇంట్లో ఒక ఐదు మంది ఉంటే పిల్లల్ని వదిలేస్తే ఐదు మందిలో ఇద్దరు ముగ్గురికి షుగర్ కంపల్సరీ ఉండనే ఉంటుందండి. షుగర్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఎక్కువ షుగర్ వస్తుంది అన్నం తినడం వల్ల. మెయిన్ ఏంటంటే కాఫీలలో టీలలో షుగర్ ఎక్కువ వేసుకొని తాగుతూ ఉంటాము. ఏం చేస్తామంటే దానికి షుగర్కి బదులుగా బెల్లం యూస్ చేయొచ్చు. అయితే చాలామంది అంట అంటారనమాట, బెల్లం వేస్తే పాలు విరిగిపోతాయి కదండి, ఎలా తాగాలి అని. నేను మీకు చక్కగా ఇప్పుడు చాలా ఊర్లలో తాటి బెల్లం చాలా ఫేమస్ అయిందండి. తాటి బెల్లం కాఫీ అనేసి అమ్ముతూ ఉంటారు. వాళ్ళు ఇచ్చినప్పుడు మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కానీ మనం ఇంట్లో పెడితే ఎందుకు విరిగిపోతుందా అని మనం అనుకుంటాం. చాలా సింపుల్ అండి. నేను ఇప్పుడు మీకు బెల్లంతో కాఫీ తయారు చేసి చూపిస్తాను, చూడండి. అయితే చాలామంది అనుకుంటారు పాలుగా కాగుతున్నాయి కదండి, పాలల్లో డికాషన్ వేసేస్తే చల్లగా పోతుంది కదా అని అనుకుంటారు. ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే పాలు బాగా మరిగిపోయాయి. కాఫీ ఇలా మా ఇది లేకుండా తీసేసుకోవాలి, తొరకలు లేకుండా. ఈ పాలను దీంట్లో వేసేసేయాలి. చక్కగా ఇలాగ స్టవ్ వెలిగించేసుకోవాలి. ఇప్పుడు డికాషన్ వేయాలి దాంట్లో. బాగా వేడి చేయాలి. మనకి ఏ విధంగా అయితే షుగర్ వస్తుందో అలాగే ఈ బెల్లం కూడా అలాగే వస్తుంది మనకి చక్కగా. నేనైతే ప్రతిరోజు అసలు చక్కెర మానేశానండి. ప్రతిరోజు ఈ బెల్లం కాఫీనే తాగుతూ ఉన్నాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారా, చాలా వేడిగా ఉంది, మరిగిపోతుంది. బెల్లము ఇలాగా ఒక టూ స్పూన్స్ వేసాను. బెల్లం కాబట్టి మనకేం చేయదండి. ఈ కాఫీ దీన్ని వేసేసాను. చక్కగా బాగా కలిపేసామనుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పాలు కూడా విరగవు, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే మనం బెల్లం కాఫీ పెట్టుకోవాలంటే ఆ మరుగుతున్న కాఫీలో బెల్లం వేయకండి, ఇలాగ దించేసాక బెల్లం కలుపుకోండి. చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది. చక్కెర మానేయండి అస్సలు, ఓకేనా?